గురించి చెప్పే అవసరం లేదు ఇవల గురించి చెప్పే అవసరం లేదు మనము నేను తెలంగాణ బిడ్డను నేను కేసీఆర్ బిడ్డను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం ఆల్వేస్ ఫైటర్స్ విల్ ఫైట్ ఇట్ అవుట్ లీగలీ We will fight it out politically. We were always stopped by sending us to jail illegally. They have only made BRS and KCR team unbreakable. Thank you, Jai Telangana, Jai